ఓం శ్రీ జ్ఞాన సరస్వతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి మంగళహారతి పాట. పరమాత్మవైన మా అమ్మ నీరాజనమ్ము గైకమ్మ. పరమాత్మవైన మా అమ్మ నీరాజనమ్ము గైకమ్మ. పరమాత్మవైన మా అమ్మ నీరాజనమ్ము గైకమ్మ. సుడిగాలిలో సోకి సోలి సడిలేని నీ ఒడిల వ్రాలి. సుడిగాలిలో సోకి సోలి సడిలేని నీ ఒడిల వ్రాలి. జడప్రాయమైన జీవాలి దరిచేచు తల్లి నీ వాలి. జడప్రాయమైన జీవాలి దరిచేచు తల్లి నీ వాలి. పరమాత్మవైన బామ్మ నీరాజనమ్ము గైకమ్మ. పరమాత్మవైన బామ్మ నీరాజనమ్ము గైకమ్మ. సరిగా మపద నిసరి గమరి సని ద పమ గమరి స. భేదమెరుగని నీ విధానాలు బోధించు మాకు వేదాలు. భేదమెరుగని నీ విధానాలు బోధించు మాకు వేదాలు. వేదాలు తెలుపు సారాలు మానుదుట నీ చేతి వ్రాలు. వేదాలు తెలుపు సారాలు మానుదుట నీ చేతి వ్రాలు. పరమాత్మవైన మా అమ్మ నీరాజనమ్ము గైకమ్మ. పరమాత్మవైన మా అమ్మ నీరాజనమ్ము గైకమ్మ. పరమాత్మవైన మా అమ్మ నీరాజనమ్ము గైకొమ్మ. అమ్మా అమ్మా అమ్మ మా అమ్మ. ఈ పాట చాలా అర్థవంతమైన పాట. మనము మన కష్టంను అమ్మవారికి చెప్పుకుంటూ, అమ్మా ఈ కష్టం ఉందమ్మా, ఎలాగైనా కష్టం నుంచి నన్ను దరి చేర్చమ్మా, నీ చల్లని ఒడిలోకి నన్ను చేర్చు, నా సేద తీర్చమ్మా అని వేడుకుంటూ సరిగమల్లో కూడా అమ్మవారి సరిగమలు అంటే ఇష్టం కదా, సో ఆ సరిగమల్లో కూడా అమ్మవారిని మనం వేడుకోవడము. నీ విధానాలు చాలా నీ విధానాలు చాలా గొప్పవమ్మా, నీ విధానంలో తేడా ఉండదు కదా, మానవుల్లో తేడా ఉంటుంది కానీ అమ్మవారి విధానంలో తేడా ఉండదు, భేదమెరుగని నీ విధానాలు. సో మాకు అవి ఆ విధానాలు మాకు చెప్పమ్మా, చెబుతూ ఆ వేదం ఎట్లా ఉండాలి ఏంటో మాకు అవన్నీ కూడా తెలియచేస్తూ మీ అడుగుజాడల్లోకి మమ్మల్ని ముందుకు నడిపించమ్మా. అప్పుడు మేము మేము హ్యాపీగా మా జీవితం అంతా కూడా మీ మీ చేయి పట్టుకొని మమ్మల్ని నడిపిస్తే మేమంతా కూడా హ్యాపీగా నడుస్తామమ్మా అని అమ్మవారిని వేడుకుంటే ఈ పాట ఇది.